Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో బఠానీల కిచిడి అలానే అందులోకి వంకాయ కర్రీ కాంబినేషన్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ కిలో టమాటాలు, వన్ కిలో వంకాయలు, ఒక ఇరవై దాకా పచ్చిమిర్చి, మూడు ఆనియన్స్ని తీసుకున్నాను. నేను కర్రీకి రైస్కి సరిపడా ఒకేసారి కట్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకుంటున్నాను. టమాటాలని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. వంకాయల్ని కూడా వాటర్లో వేసి పెట్టాను. ఇప్పుడు ఈ టమాటాలని సన్నగా కానీ లేదా మీడియం సైజులో కానీ కట్ చేసుకోండి. ఒకేసారి కట్ చేసుకుంటే మనకి రైస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అలానే కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈజీగా తొందరగా రెడీ అయిపోతుందన్నమాట. అందుకు నేను టమాటాలని మొత్తం కట్ చేసేసుకొని పక్కన పెట్టుకొని వేరొక పళ్ళెంలోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసుకున్న తర్వాత వంకాయల్ని కూడా కట్ చేసుకోవాలి కదా. మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ బౌల్లో ఒక టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకొని ఆ బౌల్ని పక్కన పెట్టుకొని నేను తీసుకున్న వన్ కిలో వంకాయల్ని ఇలా ఎడ్జెస్ కట్ చేసేసుకొని ఒక వంకాయని నాలుగు లేదా ఆరు పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ పసుపు ఉప్పు కలిపిన వాటర్లోకి వేసుకుంటున్నాను. పసుపు ఉప్పుని కలిపి వంకాయల్ని కట్ చేసుకొని వేయడం వల్ల ఈ వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా, నల్లగా అవ్వకుండా ఇలానే తెల్లగా ఫ్రెష్గా ఉంటాయండి. అందుకే నేను పసుపుని ఉప్పుని రెండింటిని యాడ్ చేశాను. ఎంతసేపు అయినా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. కావాలంటే మీరు వెయిట్ చేసి చూడండి, కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. పచ్చిమిర్చిలను కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసి ఆనియన్స్కి పైన నల్లగా ఉంటుంది కదా, అది పోవాలంటే మనం ఆనియన్స్ని కూడా బాగా శుభ్రంగా వాష్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. నేను కట్ చేసుకునే ప్రతి వెజిటబుల్ రైస్కి కర్రీకి రెండింటికి సరిపోతుందండి. కట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ని ఇలా నలిపేసుకుంటున్నాను, త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఆయిల్లో. ఇప్పుడు ఒక బౌల్ పెట్టేసుకొని అందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోండి, అంటే ఒక గరిట వేసుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ నుంచి కొన్ని ఆనియన్స్, కరివేపాకు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కాసేపు వేపేసుకోండి. వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోండి. చూడండి, ఈ వంకాయ ముక్కలు ఎక్కడ కూడా మనకి నల్లగా అవ్వలేదన్నమాట. అక్కడ కనిపిస్తున్నది వంకాయలో ఉన్న విత్తనాలు నల్లగా కనిపిస్తున్నాయి. అందుకే పసుపు ఉప్పుని వేసుకొని మీరు కూడా కట్ చేసుకొని వంకాయ ముక్కల్ని అందులో పెట్టేసుకోండి. ఇలా వంకాయల్ని కాసేపు వేపుకున్నాక నేను ఒక టీ స్పూన్ దాకా పసుపుని వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ వంకాయ కర్రీ బఠానీ పెసరపప్పు కిచడీకి మంచి కాంబినేషన్ అండి. ఒకవేళ ఈ కర్రీ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే పల్లీల చట్నీని కూడా యూస్ చేయొచ్చు.
తర్వాత పెరుగు చట్నీని కూడా యూస్ చేయొచ్చు. ఇలా వంకాయలు కాస్త మగ్గే వరకు వేపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలలో నుంచి కొన్నింటిని నేను ఈ కర్రీలోకి యాడ్ చేసుకుంటున్నాను, కొన్నింటిని రైస్ కోసం పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేశాక కొన్ని టమాటాలని కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు వంకాయ కర్రీకి మంచి టేస్ట్ అండి, అందుకే కాస్త ఎక్కువగానే యాడ్ చేశాను. ఇప్పుడు చింతపండుని ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని వేసుకుంటున్నాను. వీటిని అన్నింటినీ ఒకేసారి వేసేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి కలిపేసుకుందాం. ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకున్న ఆయిల్లో బాగా మగ్గిపోవాలన్నమాట. ఈ కర్రీ టేస్టు చాలా బాగుంటుందండి. నాకైతే ఈ కర్రీ చాలా ఇష్టం. కిచిడీలోకి మరింత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇవి బాగా మగ్గిపోయే వరకు మరొకసారి కలుపుకోండి. మనకి వంకాయ అయినా సరే టమాటో అయినా సరే ఆయిల్లోనే బాగా ఫ్రై అయిపోవాలి. ఆ తర్వాత మనం వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, వంకాయలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా రాళ్ళ ఉప్పుని వేసుకోండి. రాళ్ళ ఉప్పు అందుబాటులో లేకపోతే సాల్ట్నైనా యాడ్ చేసుకోండి. చప్పగా తినేవాళ్ళు కొద్దిగా యాడ్ చేసుకోండి, లేదంటే పర్ఫెక్ట్గా అయినా యాడ్ చేసుకోండి. నేను రాళ్ళ ఉప్పునే యూస్ చేస్తాను ఏ కర్రీకైనా సరే. రాళ్ళ ఉప్పుని వేసి కలుపుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఇవి ఆయిల్లో మగ్గిపోయాయి కాబట్టి ఇవి ఉడకడానికి ఎక్కువ సమయం పట్టదు. ఈ కర్రీలో నేను మరొక ఇంగ్రీడియంట్ని కూడా యూస్ చేస్తానండి. అదేంటంటే కర్రీ రెడీ అయిన తర్వాత చూద్దాం. ఇలా మనకి ఇవి ఉడికిపోయిన తర్వాత మనకి కొద్దిగా వాటర్ ఉండంగానే మనం ఈ కర్రీని మెదిపేసుకోవాలి. పప్పు గుత్తితో కానీ గరిటెతో కానీ ఏదైనా మ్యాషర్ ఉంటే దాంతో అయినా మ్యాష్ చేసేసుకోవచ్చు. నేను పప్పు గుత్తిని యూస్ చేస్తున్నాను, బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు కాబట్టి. ఇలా పప్పు గుత్తితో కర్రీ మొత్తాన్ని మెత్తగా ఇలా మెదిపేసుకోండి. మనం మళ్ళీ ఈ కర్రీని పోపు పెట్టాల్సిన పని లేదండి, ఫస్ట్లోనే పోపు పెట్టుకున్నాం కాబట్టి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయినట్లే. ఇలా మెత్తగా మెదిపేసిన తర్వాత పప్పు గుత్తిని పక్కన పెట్టేసుకొని వన్ టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ధనియాల పొడి యాడ్ చేస్తే ఈ కర్రీ టేస్ట్ మరింత ఎక్కువగా రుచిగా ఉంటుందన్నమాట. నచ్చకపోతే స్కిప్ చేయండి, నేనైతే యాడ్ చేశాను. టేస్ట్ చాలా కొత్తగా చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి, అందుకే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు లో ఫ్లేమ్లో అలా బాయిల్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు rice khichdi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీని మీద మూత పెట్టేసుకొని నేను పక్కకు దింపేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి లేదా బౌల్ పెట్టేసుకొని నేను ఒక టీ గ్లాస్తో హాఫ్ గ్లాసు మూంగ్ దాల్ని యాడ్ చేసుకుంటున్నాను. అంటే పచ్చ పెసలు ఉంటాయి కదా, వీటిని ఫస్ట్ వేపేసుకోవాలండి కిచిడి ప్రిపేర్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు అవి వేగేలోపు ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ని వాటర్లో నానబెట్టేసుకుంటున్నాను. రెండు గ్లాసులే అండి, నేను వన్ గ్లాస్ ఫస్ట్ యాడ్ చేసుకొని హాఫ్ గ్లాస్ ఒకసారి, హాఫ్ గ్లాస్ ఒకసారి అలా యాడ్ చేశాను. ఈలోపు మనకి ఈ పెసలు వేగిపోయాయి కాబట్టి వీటిని వేరొక పళ్ళెంలో వేసేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి కాస్త ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అంటే ఒక గరిట వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కూడా కొన్ని ఆనియన్స్ని కట్ చేసుకొని వేసేసుకోండి. ఆనియన్స్ బాగా వేగిపోవాలండి, కాస్త మెత్తగా అయ్యే వరకు వేపుకోవాలి. ఈలోపు నేను ఒక చిన్న రోకలిలో అల్లం వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకుంటున్నాను. ఈ కిచిడీకి మనం మెత్తటి పేస్ట్ లాగా యాడ్ చేసే కంటే కచ్చాపచ్చాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, తినేటప్పుడు మనకి ఫ్లేవర్ కూడా తెలుస్తూ ఉంటుంది. అందుకే నేను చిన్న రోకలిలో దంచుకొని చూపిస్తున్నాను. ఈ విధంగా దంచుకుంటే సరిపోతుందండి. అలానే నేను పచ్చి బఠానీలను కూడా వాటర్లో నానబెట్టుకున్నాను. పైన ఫుడ్ కలర్ ఉంటుంది కాబట్టి కలర్ మొత్తం పోయేటట్టుగా నేను వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో మూడు పచ్చిమిర్చీలను కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకొని దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకుంటున్నాను. మనం అల్లం వెల్లుల్లి పేస్టు గ్రైండ్ చేసినది మిక్సీలో పట్టించినది వేసినప్పుడు ఫ్లేవర్ ఒకలాగా, ఇలా రోకలిలో దంచుకొని వేసుకున్నప్పుడు ఒకలాగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపుని వేసుకొని ఇందులోనే కలిపేసుకుంటున్నాను. పసుపు వేసుకొని వేపుకున్న తర్వాత ఇందులో మనం వేపుకొని పక్కన పెట్టుకున్న పెసల్ని కూడా వేసేసుకొని వేపుకోవాలి. ఈ పెసలు వేసిన రైస్ ఫ్లేవరు స్మెల్ చాలా బాగుంటుందండి, టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేపేసుకున్నాను. ఇప్పుడు వేపుకున్న తర్వాత నానబెట్టిన పచ్చి బఠానీలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ పచ్చి బఠానీలు వేయడం వల్ల పిల్లలు ఈ రెసిపీని బాగా ఇష్టంగా తింటారండి. నార్మల్గా ఉడికించినవి తినడానికి ఇంట్రెస్ట్ చూపనప్పుడు మనం ఇలా రైస్లో కానీ కర్రీలో కానీ యాడ్ చేస్తే వాళ్ళు బాగా ఇష్టంగా తింటారనమాట. అందుకే నేను ఇందులో పచ్చి బఠానీలను కూడా యాడ్ చేశాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన టమాటాలని ఇందులోకి వేసేసుకొని వేపుకుంటున్నాను. కొత్తిమీరని కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ మసాలాలు బాగా వేగిపోయి టమాటాలు బాగా మగ్గిపోవాలి.
టమాటాలు బాగా మగ్గిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో వేపుకొని మనం రెండు గ్లాసుల రైస్ని నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్లో ఉన్న వాటర్ని వంపేసుకొని వేరొక వాటర్తో మరొకసారి శుభ్రంగా వాష్ చేసేసుకొని ఆ రైస్ని పక్కన పెట్టుకోవాలి. అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకుంటున్నాను. ఉప్పుని వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి, ఎక్కువ తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం మనకి బాగా బబుల్స్ ఫామ్ అయ్యే విధంగా ఈ విధంగా ఉడకాలన్నమాట. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది మొత్తం ఇందులోకి యాడ్ చేసేయాలి. మనం రైస్ని ముందుగానే నానబెట్టుకోవడం వల్ల ఈ రెసిపీ త్వరగా రెడీ అవుతుందండి. నానబెట్టిన రైస్తో ప్రిపేర్ చేసుకుంటే బాగా స్మూత్గా వస్తుందన్నమాట రైస్ కూడా. అందుకే నేను నానబెట్టుకున్నాను. నానబెట్టుకోకుండా కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల్లో మనకి రైస్ ఈ విధంగా ఉడికిపోతుందన్నమాట. ఇంకా కాస్త చెమ్మ ఉంది కాబట్టి మరొక ఐదు నిమిషాలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం ఈ రైస్కి బదులుగా బాస్మతి రైస్ని కూడా యూస్ చేయొచ్చండి. నార్మల్ రైస్తో కూడా టేస్టీగా ఉంటుంది, అలానే బాస్మతి రైస్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఏది ఎక్కువ ఇష్టమైతే అది ట్రై చేయండి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాక మనకి రైస్ మొత్తం కాస్త కూడా చెమ్మ లేకుండా రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా మనకి పలుకుల్లాగా రెడీ అయిపోవాలి రైస్. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరి కాసేపు స్టవ్ మీదనే ఉండనివ్వాలండి. దీని మీద ఏదైనా వెయిట్ పెట్టేయండి. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాలకి మనం ప్లేట్లో వేడి వేడిగా సర్వ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న వంకాయ కర్రీతో కానీ, లేదా పెరుగు పచ్చడితో కానీ, లేదా పల్లీల పచ్చడితో కానీ సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇదే స్టైల్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు వేరే ఏదైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను వాటిని కూడా ప్రిపేర్ చేసి అప్లోడ్ చేస్తాను. నేను ఇక్కడ పెరుగు పచ్చడితో అలానే మనం ప్రిపేర్ చేసుకున్న వంకాయ కర్రీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన కర్రీతో సర్వ్ చేసుకోండి. పెరుగు చట్నీని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టానండి. వంకాయ కర్రీని ప్రిపేర్ చేయడం మీకు ఆల్రెడీ చూపించాను. తప్పకుండా మీరు వీటిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.